KomaramBheemAsifabad జిల్లా జైనూర్ సిర్పూర్ యు లింగాపుర మండలంలో నూతన రేషన్ కార్డులను జిల్లా కలెక్టర్ వెంకటేష్ Doutre market committee chairman Kudameta విశ్వనాథ్తో కలిసి పంపిణీ చేశారు. జైనూర్ మండలం మార్కెట్ యార్డ్ నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని లబ్ధిదారులకు రేషన్ కార్డులను పంపిణీ చేసి మాట్లాడారు. రేషన్ కార్డు వచ్చిన ప్రతి ఒక్కరికి సన్న బియ్యం అందించడం జరుగుతుందన్నారు. మీకు అందించే బియ్యం మీరు తినాలి కానీ ఎవరికీ అమ్మకూడదన్నారు. అలా అమ్మినట్టు తమకు సమాచారం వస్తే రేషన్ కార్డు రద్దు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. రేషన్ కార్డు పంపిణీ నిరంతర ప్రక్రియలా కొనసాగుతుందని తెలిపారు.
ఇది ఒక్కసారి ప్రాసెస్ కాదు, కొనసాగుతూనే ఉంటాయి. ఎప్పుడు కూడా మీకు ఏమైనా ఇష్యూ ఉంటే మీ సేవలో కానీ లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్, ఈ రెండు పోయి మీరు దరఖాస్తు ఇస్తే చాలు, ఆటోమేటిక్లీ అడిషన్ కానీ డిలీషన్ కానీ కొత్త రేషన్ కార్డు కానీ అది వస్తూ ఉంటాయి. సో ఒక్కసారి ప్రక్రియ కాదు, ఆగమాగం అయ్యే అవసరమే లేదు ఇప్పుడు. సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్గా నడుస్తూ ఉంటాయి. ఇక్కడ అధికారులు కూడా మనం 100% ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అండ్ వాళ్ళకి అలర్ట్ కూడా చేయడం జరిగింది. చాలా రోజు ఒక 3-4 మండలం అయింది. ఈ రోజు మీది ఒకటి జైనూరు, తర్వాత సిర్పూర్, లింగాపూర్ ఇది పెట్టుకోవడం జరిగింది ఈ రోజు. సో ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ బట్టి మనము అధికారులని ముందు వచ్చి ఈ కార్యక్రమానికి, పంపిణీ కార్యక్రమానికి చేయడం జరుగుతుంది. సో దీంట్లో కొన్ని విషయాలు అంటే మీకు ఇప్పటి వరకు కట్ ఆఫ్ విలేజెస్ మన దగ్గర వర్షాలు ఎక్కువ అవుతుందని మనం 3 నెలది.